అందరికీ నమస్కారమండి. జీవితంలో పెళ్లి అంటే అదో పెద్ద మైలురాయి కదా. ప్రేమ పెళ్ళ, పెద్దలు కుదిర్చిన పెళ్ళ అన్నది పక్కన పెడితే అసలా పెళ్లి గడియ ఎప్పుడొస్తుందా అని చాలామంది ఎదురుచూస్తూ ఉంటారు.
సరే, ఇంతకీ అందరి మదిలో మెదిలే ప్రశ్న ఏంటంటే, అసలు నాకు పెళ్లి ఎప్పుడవుతుంది? ఇది చాలా వ్యక్తిగతమైన ప్రశ్న, కాని దాదాపు అందరూ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచించేదే.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చూస్తే ఈ ప్రశ్నకు సమాధానం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దొరికే అవకాశం బలంగా కనిపిస్తోంది. అవునండి, విన్నది నిజమే. కొన్ని ప్రత్యేక రాసుల వారికి రెండు వేల ఇరవై ఆరు వివాహయోగాన్ని బలంగా తీసుకురాబోతోంది.
సరే, మరి ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరులో పెళ్లి యోగం పట్టబోతున్న ఆ ఐదు రాసులు ఏంటో వివరంగా చూద్దాం. అవేంటంటే మేషం, వృషభం, కర్కాటకం, తులా, ఇంకా మకరం.
మరి ఈ అంచనాలన్నీ దేని ఆధారంగా చెప్తున్నామంటే వేద జ్యోతిష్యం, అంటే మన జ్యోతిష్య శాస్త్రం ఆధారంగానే. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల సంచారం, వాటి స్థానాలు కొన్ని రాశుల వారికి పెళ్లి విషయంలో చాలా అనుకూలంగా మారబోతున్నాయి. గురుడు, శుక్రుడు లాంటి శుభగ్రహాల ప్రభావమే దీనికి కారణం.
సరే, ఇక మన లిస్ట్లో మొదటి రాశి మేషరాశి. వీరి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతోంది. బాధ్యతల నుండి స్థిరత్వం వైపు వీరి ప్రయాణం ఎలా ఉండబోతోందో చూద్దాం.
గత కొంతకాలంగా చూస్తే చాలామంది మేషరాశి జాతకులు కెరియర్ మీద దృష్టి పెట్టడం, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అనుకోవడం, కుటుంబ బాధ్యతలు ఇలాంటి వాటిల్లో పడిపోయి పెళ్లి విషయాన్ని కొంచెం పక్కన పెడుతూ వచ్చారు.
అయితే రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల సంచారం వీరికి పూర్తిగా అనుకూలంగా మారుతోంది. శుభాలకు కారకుడైన గురుడు బలమైన సపోర్టిస్తాడు. ప్రేమకు అధిపతి అయిన శుక్రుడు అనుకూలమైన స్థానంలో ఉంటాడు. అన్నిటికన్నా ముఖ్యంగా పెళ్లి ఆలస్యమవడానికి కారణమయ్యే శనిగ్రహం కూడా అడ్డంకులను తొలగిస్తాడు. అంటే ఈ మూడు గ్రహాల కలయికతో పెళ్లి ప్రయత్నాలకు ఇక తిరుగుండదు.
మరి ఇది ప్రేమ వివాహమా లేక పెద్దలు కుదిర్చినదా అంటే సూచనలు మాత్రం ప్రేమ వివాహం వైపే చాలా బలంగా చూపిస్తున్నాయి. అంతేకాదు, ఆ భాగస్వామి ఎవరో కొత్త వ్యక్తి కాకపోవచ్చు, బహుశా గతంలో తెలిసిన వ్యక్తే అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఒక స్థిరమైన జీవితానికి పునాది వేస్తుంది. పెళ్లి తర్వాత జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం ఉంటుంది. కెరియర్లోనూ ముందుకు వెళ్తారు. కుటుంబంలో గౌరవం కూడా పెరుగుతుంది.
సరే, ఇక తరువాత రాశి వృషభరాశి. వీరి సుదీర్ఘ నిరీక్షణకు ఇక ముగింపు పడబోతోంది. ఓర్పుతో ఎదురుచూసినందుకు ప్రతిఫలంగా వైవాహిక ఆనందం వీరిని వరించబోతోంది.
అసలు వీరికి పెళ్లి ఎందుకు ఆలస్యమయ్యింది అని జ్యోతిష్యపరంగా చూస్తే, గతంలో శనిగ్రహ ప్రభావం ఒకటి, దానికి తోడు రాహుకేతు దోషం వల్ల సంబంధాల్లో కొన్ని గందరగోళాలు, ఇవన్నీ వీరి వివాహాన్ని ఆలస్యం చేస్తూ వచ్చాయి.
కాని రెండు వేల ఇరవై ఆరులో పరిస్థితులు మారుతున్నాయి. శని అనుకూలంగా మారటం, శుక్రుడు బలపడటంతో పెళ్లి సంబంధాలు వేగంగా ముందుకొస్తాయి. వీరికి ఎక్కువగా పెద్దలు కుదిర్చిన వివాహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే పెళ్లి తర్వాత ప్రేమ, అనుబంధం చాలా సహజంగా, బలంగా పెరుగుతాయి.
మొత్తం మీద చూసుకుంటే వృషభరాశివారికి రెండు వేల ఇరవై ఆరు వైవాహిక ఆనందానికి ఆరంభం పలుకుతుంది. ప్రశాంతమైన దాంపత్య జీవితం, సొంత ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు చేసే యోగం, ఆ వెంటనే సంతానం కలిగే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి.
ఓకే, ఇక నాల్గవ రాశి కర్కాటక రాశి. వీరికి హృదయపూర్వకమైన బంధం దొరకబోతోంది. హృదయాన్ని నింపే భాగస్వామిని కనుగొనే సమయం ఆసన్నమైంది. ఈ రాశివారు చాలా భావోద్వేగపరులు, కుటుంబానికి విలువిస్తారు. అందుకే భాగస్వామి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. సరైన వ్యక్తి దొరకకపోవడం లేదా కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండటం, కొన్నిసార్లు గత అనుభవాల వల్ల ఏర్పడిన భయం, ఇవన్నీ వీరి పెళ్లి ఆలస్యమవడానికి కారణాలు.
అయితే రెండు వేల ఇరవై ఆరులో ఒక దైవానుగ్రహంలా గురుభగవానుడు కర్కాటక రాశికి అత్యంత అనుకూలమైన స్థానంలోకి రాబోతున్నాడు. ఈ యొక్క అద్భుతమైన గ్రహస్థితి చాలు వీరి మనసుకు నచ్చిన, వీరి భావాలను పంచుకునే వ్యక్తితో వివాహాన్ని జరిపించడానికి.
నిజంగా చెప్పాలంటే కర్కాటక రాశివారికి రెండు వేల ఇరవై ఆరు మనస్సు నింపే సంవత్సరం కాబోతోంది. ఇది ప్రేమ వివాహానికి, అదే సమయంలో కుటుంబ సభ్యుల ఆశీస్సులకు కూడా అనుకూలమైన సమయం. వచ్చే భాగస్వామి చాలా అర్థం చేసుకునే వ్యక్తిగా ఉంటారు. దాంతో ఇంట్లో ఆనందం, శాంతి వెల్లివిరుస్తాయి. సరే, ఇక ఐదవ రాశి తులారాశి. వీరి జీవితంలో ప్రేమదారి కనుగొనబోతోంది. అంటే రొమాన్స్ కాస్త రియాలిటీగా మారబోతోందన్నమాట.
ప్రేమకు అధిపతి అయిన శుక్రుడే వీరి రాశ్యాధిపతి అయిన గతంలో పెళ్లి విషయంలో కొన్ని అడ్డంకులు ఎదుర్కొన్నారు. కాని రెండు వేల ఇరవై ఆరు ఒక గేమ్ చేంజర్ లాంటిది. ఎందుకంటే వీరి అధిపతి అయిన శుక్రుడు అసాధారణంగా బలంగా మారుతున్నాడు. అదే సమయంలో ఇబ్బందులు పెట్టే రాహు ప్రభావం కూడా బాగా తగ్గుతుంది. దీంతో వివాహయోగం చాలా బలంగా మారుతుంది.
తులారాశివారికి లవ్ మ్యారేజ్ జరిగే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. బహుశా చాలా కాలంగా ప్రేమలో ఉన్న సంబంధం పెళ్లిగా మారొచ్చు. లేదా స్నేహితుల ద్వారా గాని, సోషల్ మీడియా ద్వారా గాని కొత్త పరిచయం ఏర్పడి అది పెళ్లికి దారితీయొచ్చు.
అంతేకాదండి, పెళ్లి తర్వాత వీరికి విలాసవంతమైన జీవితం, ఆర్థికంగా మంచి అభివృద్ధి, చివరికి విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా కలిసొచ్చే సూచనలున్నాయి. నిజంగా తులారాశివారికి రెండు వేల ఇరవై ఆరు ప్రేమ ఫలించే సంవత్సరం.
రైట్, ఇక మన చివరి రాశి ఆరవది మకర రాశి. బాధ్యతల నుండి ఆనందం వైపు వీరి ప్రయాణం సాగబోతోంది. సమతుల్యతను, సంతోషాన్ని కనుగొనే సమయం వచ్చేసింది.
ఈ రాశివారు జీవితాన్ని, బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు కదా. అందుకే కెరియర్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ పెళ్లిని వాయిదా వేస్తూ ఉంటారు. కాని రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల ఆశీస్సులు వీరికి పూర్తిగా లభించబోతున్నాయి. మొదటిది, వీరి అధిపతి అయిన శని అనుకూల స్థితిలోకి వస్తున్నాడు. రెండవది, గురుడి మద్దతు కూడా తోడవడంతో వివాహం ఖాయమని చెప్పొచ్చు. సో మకర రాశివారికి రెండు వేల ఇరవై ఆరు స్థిరత్వాన్ని, ఆనందాన్ని రెండింటినీ తీసుకురాబోతోంది. ఎక్కువగా పెద్దలు కుదిర్చిన వివాహం జరిగే అవకాశముంది. వచ్చే భాగస్వామి వీరి బాధ్యతలను పంచుకుంటారు. పెళ్లి తర్వాత కెరియర్లో కూడా మంచి ఎదుగుదల ఉంటుంది. కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఓకే, సో ఇవి రెండు వేల ఇరవై ఆరులో వివాహ యోగం అత్యంత బలంగా ఉన్న ఐదు అదృష్టరాశులు. అవేంటంటే మేష, వృషభ, కర్కాటక, తుల, ఇంకా మకర రాశి. మరి ఈ లిస్ట్లో మీ రాశి ఉందా? లేక మీ స్నేహితులది, కుటుంబ సభ్యులది ఎవరిదైనా ఉందా? ఈ విశ్లేషణ ఆసక్తికరంగా అనిపిస్తే తప్పకుండా దీన్నందరితో పంచుకోండి. మీ రాశి గురించి గాని లేదా ఈ లిస్ట్లో లేని ఇతర రాశుల గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. తప్పకుండా మరో విశ్లేషణతో మీ ముందుంటాం. ధన్యవాదాలు.